అందుకే మనము ప్రతి సమయంలో కూడా దేవునికి మనం సమీపస్తులుగా ఉండటం అనేది చాలా మంచిది. సమీపస్తులుగా ఎట్లా అంటే దేవుని స్తుతి చెల్లించుట, ఆయన్ని ఆరాధించుట, దేవుణ్ణి మనం జ్ఞాపకం చేసుకునుట. ఎన్నో వస్తాయి మనకి, ఇరుకులున్నాయి, ఇబ్బందులున్నాయి, కష్ట నష్టాలున్నాయి. వాటి అన్నిటిలో కూడా మనల్ని దేవుడు రక్షిస్తాడు, మనల్ని బ్రతికిస్తాడు, ఆయన చెయ్యి అడ్డం పెడతాడు అనే ఆలోచన కలిగి ఉండాలి. దేవుడు మనల్ని సహోదరులారా ముందుండి నడిపిస్తాడని చాలా విషయాల్లో మనము వాక్యానుసారంగా తెలుసుకుంటూ ఉన్నాం. అందుకని ఈ 2025 సంవత్సరం ప్రారంభం నుండి ఈ చివరి నెల 21వ తారీఖు ఆదివారము దేవుడు మనల్ని కూడా ఈ రీతిగా సమకూర్చటము చాలా మంచిది. గత సంవత్సరం.